హాయ్ అండి, నా పేరు భాస్కర్. నేను భాస్కర్ వ్లాగ్స్ అని యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరుగుతుందండి. ఇందులో నేను కొత్త కొత్త ప్రదేశాలు, కొత్త కొత్త ఫుడ్, కొత్త కొత్త సంప్రదాయాలు మీకు పూర్తిగా వివరించి చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుందండి. ఇదివరకే మీరు చూసిన ప్రదేశాలు అయి ఉండవచ్చు, కానీ మీకు దాని చరిత్ర తెలియకనో లేకుంటే దాన్ని చూడకనో కొంతమంది చూడకుండా కూడా తిరిగి వచ్చిన వాళ్ళు ఉంటారండి. ఇలా ఏ విషయాన్ని కూడా మిస్ కాకుండా క్లుప్తంగా క్లియర్గా వివరించి చెప్పే ప్రయత్నం జరుగుతుందండి. దీంతో పాటుగా మన సాంప్రదాయాలు, మన ఫుడ్ అలవాట్లు, ఇప్పుడు like cinema hero, heroines, sports mans అంటే క్రీడాకారులు, వీళ్ళ దినచర్య అంటే వీళ్ళ ఫుడ్ మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ ఏం తీసుకుంటారు, లంచ్ ఎలా ఉంటుంది, వీళ్ళ డిన్నర్ ఎలా ఉంటుంది, వీళ్ళ ఫిట్నెస్కి కారణం ఏంటిది, ఇది వాళ్ళు ఎలా వాళ్ళ బాడీని మెయింటైన్ చేసుకోగలుగుతారు, వాళ్ళ దినచర్య ఎలా ఉంటుంది అనేది ఒక్కొక్కరి గురించి సపరేట్గా చిత్రీకరించడానికి మా యూనిట్ చాలా కష్టపడుతుందండి. ఈ మా ఛానల్ని మీరు అందరూ ఆదరించి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహకారం మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Bhaskar, Bhaskar vlogs YouTube channel. అందరికీ నమస్కారం.